హాయ్ మోక్షి.
హాయ్.
ఏం చేస్తున్నావు?
మాట్లాడుతున్నా.
ఎవరితోటి?
ఫోన్లో మాట్లాడుతున్నా.
ఎవరు ఫోన్లో?
నా ఫోన్లో.
నీ ఫోనా? ఒకసారి చూపి. మోక్షి హాలిడేస్లో తనకి ఫోన్ కొనలేదనేసి తనకు తనే తయారు చేసుకుందండి. ఈ బొమ్మ ఏంటి పేరు? స్క్రీన్ షాట్. ఇది స్క్రీన్ షాట్ అంటండి. నెక్స్ట్ ఏంటంటే మామూలు ఫోన్ కాదనమాట, ఐఫోన్ అనమాట. ఐఫోనా? సగం తినేసిన యాపిలా? ఓకే, నీకు యాపిల్ ఇష్టమా? ఇదే స్క్రీన్ షాట్ పెట్టిన బొమ్మని తన పక్కన పెట్టుకొని పడుకుంది. ఒకసారి నీ బొమ్మ కూడా చూపించవా? Thank you. ఇది మీ అక్కదా నీదా?
అక్క.
అక్కది. కానీ అక్క ఉన్నప్పుడు తీసుకోకూడదు, అక్క లేనప్పుడు తీసుకొని పడుకోవచ్చా? చెప్పండి.
అవును.
అవునా? ఇలా చూడండి. స్కూల్కి వెళ్ళరా?
వెళ్తాను.
ఎప్పటి నుంచి?
సిక్స్టీన్ నుంచి వెళ్ళమన్నావు కదా నువ్వు.
నేనే సిక్స్టీన్ నుంచి వెళ్ళమన్నానా? ఓకే.
ఎందుకంటే రీజన్ చెప్పు.
ఎందుకంటే రీజన్ ఏముంది, ఎలాగో సెకండ్ సాటర్డే సండే వచ్చింది, ఒక రోజుకి ఎందుకు పంపించడం అనేసి మండే పంపిస్తానని చెప్పాను. సో మీ పిల్లలు కూడా ఇలా ఐఫోన్స్ కానీ ఇలాంటి వెరైటీ ఐటమ్స్ ఏమైనా చేసి ఉంటే మాకు చూపించండి.
అమ్మ ఈరోజు ల్యాప్టాప్ చేస్తాను.
ఈరోజు ల్యాప్టాప్ ల్యాప్టాప్ కూడా చేస్తుందంటే అండి. ఆ ల్యాప్టాప్ నాకు వద్దులే అమ్మ, అక్కకి ఇచ్చే ఉపయోగపడుతుందేమో. సో ఏం ఫోన్ చేసుకోవచ్చా అయితే మా నాన్నగారికి నేను? నెంబర్లు కనిపించట్లేదు, మీరే చేసి ఇవ్వండి.
ఎక్కించుకో.
మీరు చేసి ఇవ్వండి నెంబర్లు మా మా నాన్నగారికి.
నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పమంటారా? Double nine one two three one double six కొట్టండి. కొట్టేశారా? ఎత్తారేమో చూడండి. ట్రన్ ట్రన్ అని మరి ట్రింగ్ ట్రింగ్. హలో ఆ నానా, మోక్షి ఫోన్ నుంచి చేస్తున్నాను నాన్న. నువ్వు మాట్లాడతావా? ఇదిగో మోక్షి నీతో తాతయ్య మాట్లాడతారండి.
హలో.
గట్టిగా మాట్లాడు మరి.
హలో.
ఇంకా గట్టిగా.
ఓకే, బాయ్ తాతయ్య.
అదేంటి మా నాన్న ఫోన్కి సిగ్నల్ లేదేంటి? నీ ఫోన్కి ఉందా?
ఉంది.
సరే, వీడిని ఎవరికైనా ఇచ్చేస్తాను. దీని పేరు చెప్పవా నాకు?
పికచ్చు.
పికాచువా? మీ అక్క ఫ్రెండా? ఇది పెట్టుకొని పడుకుంటుందా? ఇది వచ్చి ఈ పాప వచ్చిన కాడి నుంచి అక్క పాండా పక్క పోయింది కదా, పక్క పడేసిందా?
మాట్లాడుతుంది ఫోన్.
ఏంటి పికాచు ఫోన్ మాట్లాడుతుందా? బాబోయ్, పికాచుకు కూడా ఫోన్ అంటే అండి. అయ్య బాబోయ్.
లేసియా పాండా ఉండేదండి, పట్టుకొని పడుకునేది. సో ఇదైతే ఎప్పుడు కొనుక్కుందో అప్పటి నుంచి ఆ పాండా పక్కన పడేసింది కదమ్మా, పక్కన పెట్టేసి దీంతో ఆడుతుందనమాట.
ఉమ్.
చూద్దాం ఇది ఎన్ని రోజులు ఆడుతుందో. సరే ఇంకేం చెప్తాం మన వాళ్ళకి, వీడియోస్ రావట్లేదని అడుగుతున్నారు కదా అందరూ. మోక్షిని చాలామంది అడిగారంటండి తెలిసిన వాళ్ళు, వీడియోస్ రావట్లేదేంటి, వీడియోస్ రావట్లేదేంటి, పెట్టట్లేదేంటి, ఏదో ఒక వీడియో పెట్టమ్మా అని అడిగారంట. చెప్పమ్మా నువ్వు
అవును అడిగారు,
ఇలా చూసి చెప్పు.
నిజంగానే అడిగారు.
అడిగారా? ఎంతమంది అడిగారు?
బోల్డు మంది బాబాయ్ వాళ్ళందరూ అడిగారు.
అందరూ అడిగారా? తిను కొడు దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగారంటండి నలుగురు ఐదుగురు. సో వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో మోక్షితో చేశానమాట. కొంచెం ఈ సమ్మర్లో మాకు వీడియో చేయడం కుదరలేదు, ఎందుకంటే కొన్ని అనుకోని సంఘటనలు కూడా ఇంట్లో జరిగినాయి. సో అందుకని మేము చేయలేకపోయామండి. ఇంకేం చెప్పాలి, ఇంకెక్కడి నుంచి వీడియోస్ కంటిన్యూ అవుతాయని చెప్పు.
ఉమ్.
చెప్పు. మేము నేను మా అక్క
నాకు గోల్డెన్ ప్లే బటన్ కావాలి. నాకు గోల్డెన్ ప్లే బటన్ కావాలి.
గోల్డెన్ ప్లే బటన్ కావాలా? అది వ్యూవర్స్ని అడుగు. మీరు అందరూ ఎక్కువ చూస్తే మా అమ్మాయికి గోల్డ్ ఏంటన్నా
Golden play button
golden play button కావాలంట.
అందులో వెనకాల డైమండ్ వస్తుంది, అందుకు కావాలా?
బటనా? డైమండా? ఏ డైమండ్ కావాలేంటి నీకు?
డైమండ్ దీనికి అంటిస్తారు.
తన ఐఫోన్కి డైమండ్ అంటించుకోవడానికి గోల్డెన్ బటన్ కావాలంటండి. భలే ఉంటుంది చిన్నపిల్లలు మాట్లాడే మాటలు. సో ఇక్కడ నుంచి మా పిల్లలు ఇద్దరు రెండు రాక్షసులు స్కూల్కి వెళ్ళిపోతాయి కాబట్టి నేను ప్రశాంతంగా వీడియోస్ చేసుకోవచ్చు అమ్మ.
స్కూల్ హాఫ్ డేస్ అమ్మా, పది రోజుల వరకు హాఫ్ డేస్ అని చెప్పారు కదా.
హాఫ్ డేసా? అయ్యో బాబోయ్, మళ్ళీ గుండెల్లో రాయేశారు. సరే చూద్దామండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏం చేయాలి?
యా బెల్ ఐకాన్ కొట్టండి.
బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.
ఫోన్ చేస్తారు అక్కడ నాకు.
మోక్షి ఫోన్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గైస్? మోక్షి ఫోను లింక్ కావాలంటే ఈ వీడియోలో పింక్ కలర్ ఫోన్ అని ఉంటుందండి, ఐఫోను. దానికి లింక్ కొడితే సరిపోద్దా?
ఉమ్.
బెల్ కొట్టినా సరిపోద్దా? సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా.
ఉమ్, సరే
ఓకే అంటే అండి, బాయ్ చెప్పే మరి మన వాళ్ళకి.
బాయ్.
బాయ్. మోక్షి కార్పెట్ ఎందుకు కట్టుకు కప్పుకుందో మీకు చెప్పనా నేను?
ఏ ఎందుకు ఎందుకు కప్పుకున్నాను?
ఎందుకు కప్పుకున్నా కార్పెట్? తీనా నేను? ఓకే అండి, బాయ్.